నీవు భక్తితో చేసిన పూజల వలన నీ కష్టాలు తగ్గుతాయి. కాని అంతలోనే ఫలితం ఆశించకు. ఓర్పుతో, నిండు విశ్వాసంతో పూజించు. లక్ష్మీదేవి దయచూపినప్పుడు నీ ఇంటిలో అష్టైశ్వర్యాలు నిండుతాయి అని చెప్పాడు. సాధువు మాటలతో సుశీల మనసుకు శాంతి లభించింది. ఆమె మరింత విశ్వాసంతో లక్ష్మీదేవిని పూజించడం కొనసాగించింది. ఒకరోజు రాత్రి ఆమె కలలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై, అమ్మా, నీ భక్తికి నేను సంతోషించాను. నీ ఇంటిలోని పాత బావిలో ఒక నిధి ఉంది. దానిని తీసుకుని నీ కష్టాలన్నీ తీర్చుకో అని చెప్పి అదృశ్యమయ్యింది. తెల్లవారుజామున సుశీల పరుగుపరుగున వెళ్ళి పాతబావిని చూసింది. అందులో నిజంగానే ఒక పెద్ద బంగారు నిధి ఉంది. ఆ నిధితో ఆమె కష్టాలన్నీ తీరిపోయాయి. ఆమె భర్తకు మంచి వైద్యం చేయించి పిల్లలకు మంచి జీవితాన్ని ఇచ్చింది. అప్పటినుండి సుశీల లక్ష్మీదేవిని మరింత భక్తితో పూజించడం ప్రారంభించింది.